శ్రీమతి సుశీలాజీ అంటే స్వామి పార్థసారథి గారి శిష్యురాలైన సుశీలాజీ గారు ఇంగ్లీష్లో ప్రతిరోజు ప్రవచనాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రవచనాలు విభూతి యోగ ముఖ్యంగా ఏంటంటే శ్రీకృష్ణుడు ఈ సృష్టికంతకి తానే మూలం, ఈ ఆత్మే ఆత్మ రూపంలో ఉన్న తానే ఈ సృష్టికి మూలం అని, సముద్రానికి అలలు ఎలా అయితే మూలమో సముద్రం, అలాగే ఈ సృష్టికి కూడా తానే ఈ ఆత్మ రూపంలో తానే మూలం అని చెప్తూ ఉంటారు ఈ విభూతి యోగాలు. గత 10 సంవత్సరాలుగా జరుగుతోంది. సో ఈ 10వ సంవత్సరం అయిన ఈ సంవత్సరం ఏంటంటే భగవద్గీత 10వ అధ్యాయం అయిన విభూతి యోగ మీద ఆవిడ ఇంగ్లీష్లో ప్రవచనాలు చెప్తారు. ఈ ప్రవచనాలకి రిజిస్ట్రేషన్ అంటూ ఏం లేదు, అందరికీ ఉచితం, ఎవరైనా రావచ్చు. ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ విశాఖ ప్రజలు, పుర ప్రజలందరికీ కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే మీరు అందరూ వచ్చి ఈ జ్ఞానం, భగవద్గీత అన్నది ఒక మాన్యువల్ ఆఫ్ లైఫ్.